కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర హై డ్రామా కొనసాగుతూనే ఉంది. భారీ కాన్వాయ్తో కౌశిక్ రెడ్డి ఇంటికి arekapudi gandhi వెళ్లారు. ఈ నేపథ్యంలో arekapudi gandhiని అడ్డుకుంటున్నారు పోలీసులు. ఈ నేపథ్యంలో పోలీసులతో గాంధీ అనుచరులకు వాగ్వాదం, తీవ్ర తోపులాట చోటు చేసుకున్నాయి. కౌశిక్ రెడ్డి నివాసంపై గుడ్లు, టమాటాలతో వీళ్ళందరూ కూడా దాడి చేశారు. ఈ ఘటనలో కౌశిక్ రెడ్డి ఇంటి అద్దాలు ధ్వంసమైపోయాయి. కౌశిక్ రెడ్డి ఇంటి ఎదుటే బైఠాయించారు arekapudi gandhi. గాంధీ అనుచరులను అదుపులోకి తీసుకున్న పోలీసులు పాడి కౌశిక్ ఇంటి నుంచి arekapudi gandhiని తరలించే ప్రయత్నం చేస్తున్నారు. నిన్న కౌశిక్ రెడ్డి బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేలపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. పార్టీ ఫిరాయింపులకు పాల్పడ్డ ఎమ్మెల్యేలకు చీర గాజులు వేసుకుని తిరగాలని, అవి తానే స్వయంగా పంపిస్తానని అనడం, ఇటు గురువారం ఉదయం గాంధీ నివాసానికి వెళ్లి ఆయన ఇంటిపైనే గులాబీ జెండా ఎగురవేసి అక్కడి నుంచి తెలంగాణ భవన్కి వచ్చి ప్రెస్ మీట్ పెడతానని కూడా ప్రకటించడం, ఈ నేపథ్యంలో తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. పోలీసులు కొండాపూర్లోని కౌశిక్ ఇంటి దగ్గర పెద్ద ఎత్తున చేరుకున్న ఆయన్ని ఇప్పటికే గృహ నిర్బంధం చేసిన తర్వాత arekapudi gandhi నువ్వు రాకపోతే నేనే వస్తానని చెప్పి 12 గంటలకు అక్కడికి భారీ బందోబస్తు, భారీ కాన్వాయ్తో అక్కడికి వచ్చి చేరుకున్నారు. ఈ నేపథ్యంలో వారిని అడ్డుకుంటున్న నేపథ్యంలో పోలీసులు తీవ్ర వాగ్వాదం, తోపులాట అయితే చోటు చేసుకుంది. ఇటు కౌశిక్ రెడ్డి ఇంటి మీద గుడ్లు, టమాటాలతో దాడి చేశారు. కౌశిక్ రెడ్డి ఇళ్ల అద్దాలు కూడా ఈ ఘటనలో పగిలిపోయిన సందర్భం ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటికీ తీవ్ర వాగ్వాదం, అక్కడైతే తోపులాట చోటు చేసుకుంటున్న విజువల్స్ మనం చూస్తున్నాం. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఏవై స్వామి అందిస్తారు. ఏవై స్వామి,
కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఒకవైపు padi kaushik reddy ఇంటిపైన దాడి జరిగిన విషయాన్ని తెలుసుకొని బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. padi kaushik reddyకి పూర్తిగా ఆ రక్షణ కల్పించాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నేత, పార్టీ నాయకులు హరీష్ రావు ఇప్పటికే సంబంధించి పోలీసులు కోరారు. ఆయన ఇంటి వద్దకు ఆయన కాసేపట్లో రానున్నారు. ఆయన ఇంటిపైన దాడి చేసి ఆయన ఇంటి అద్దాలు పగలగొట్టడం, కిటికీలు పగలగొట్టడం, ఆయన ఇంటిపైన పూలకుండలు విసిరివేయడం, అన్ని రకాల దాడి పట్ల కోడిగుడ్లు, టమాటో దాడి చేయడం అన్ని కూడా ఆయన ఖండిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలంతా కూడా మండిపడుతున్నారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఒక్క ఆంధ్ర వ్యక్తి పైన కూడా మేము దాడులు చేయలేదు. కేసీఆర్ వారికి పూర్తిగా రాష్ట్రంలో ఒక సామరస్యపూర్వమైన వాతావరణాన్ని కల్పించారు. శాంతి భద్రతకు ఎలాంటి ఇబ్బంది రాకుండా చూశారు. ఆంధ్రలో అన్ని రకాల రక్షణ కల్పిస్తుంటే ఇప్పుడు నాన్ లోకల్స్ పేరుతోటి ఆంధ్రులంతా వచ్చి ఇక్కడ దాడులు చేయడం పట్ల కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు కౌంటర్ అటాక్ చేస్తున్నారు. కావాలని చెప్పేసి ఆంధ్రులంతా వచ్చి ఇక్కడ దాడి చేశారని వాళ్ళందరూ కూడా ఒకవైపు వారి మీద ఎదురు దాడి చేస్తున్నారు. కాసేపట్లోనే హరీష్ రావు padi kaushik reddy నివాసం చేరుకుని వాళ్ళందరూ కూడా పరామర్శించనున్నారు. దీంతో ఇప్పుడు padi kaushik reddy కూడా రేపు మళ్ళీ వెళ్ళి మేము arekapudi gandhi నివాసానికి వెళ్ళి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేస్తాము, ఎగరవేయకపోతే నా పేరు ఆ kaushik reddy కాదని చెప్పి కూడా ఆయన ప్రతి సవాల్ విసురుతున్నారు. మొత్తానికైతే kaushik reddy నివాసాన్ని వద్ద ప్రస్తుతం పరిస్థితి ఒక స్టేబుల్ గా మారింది. కాసేపట్లో హరీష్ రావు ఇక్కడికి రానున్నారు. శ్వేత,
ఏవై స్వామి, అయితే ఇటు కౌశిక్ రెడ్డిని కూడా అరెస్ట్ చేస్తారు అనే వార్తలు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి అప్డేట్స్ ఎలా ఉన్నాయి?
kaushik reddy ఆయన ఇంట్లోనే ఉన్నారు, బయటికి రావట్లేదు. తాను ఎక్కడ కూడా నేను లా అండ్ ఆర్డర్ ను దుర్వినియోగం చేయట్లేదు, ఖచ్చితంగా నా ఇంటి వద్ద నేనే ఉన్నాను, వాళ్ళే నా ఇంటిపైకి దాడికి వచ్చారని చెప్పేసి కూడా ఆయన గాంధీ అనుచరులపైన ఎదురు దాడి చేస్తున్నారు. గాంధీ కావాలని చెప్పేసి అనుచరులు తీసుకుని వచ్చి నా ఇంటి పైన దాడి చేశారు. నేను ఆయన ఇంటికి వచ్చి పార్టీ జెండా కప్పుతాను, నేను ఇంటికి పార్టీ జెండా ఎగరవేద్దామని అన్నానే తప్ప నేను ఆయన ఎక్కడ రెచ్చగొట్టలేదు. ఆయన కావాలని చెప్పేసి వ్యక్తిగత దూషణలకు పాల్పడుతూ బూతులు మాట్లాడుతున్నారని చెప్పేసి కూడా padi kaushik reddy ఆరోపిస్తున్నారు. తాను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నానని గాంధీ చెప్పడం పట్ల మా పార్టీ నాయకులుగానే నేను గౌరవిస్తూ పార్టీ జెండా కప్పుకుందామని అన్నాను తప్ప నేను వేరే మాట్లాడలేదని చెప్పేసి కూడా ఆయన అంటున్నారు. పార్టీ మారిన వారికి, ఆయన బీఆర్ఎస్ పార్టీలో ఉన్నానన్న గాంధీకి ఎందుకు రోషం వస్తుంది? పార్టీ మారని వారికి నేను గురించి నేను మాట్లాడలేను తప్ప వేరే గురించి మాట్లాడలేదని చెప్పేసి కూడా padi kaushik reddy ఎదురుదాడి చేస్తున్నారు. రేపు మరింత మంది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తీసుకెళ్లి మేడ్చల్ బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయం నుంచి గాంధీ ఇంటికి వెళ్లి ఆయనను మా పార్టీలోకి తీసుకెళ్తామని చెప్పేసి కూడా ఆయన మరోసారి సవాల్ విసురుతున్నారు. శ్వేత.
Right ఏవై Swamy, thank you.